ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో మళ్ళీ హైదరాబాద్ జట్టు మళ్ళీ పాత తరహాలోనే ఓటమిని చవి చూస్తే, కోల్కతా జట్టు తమ అద్భుతమైన కీలకమైన గెలుపును సాధించుకుంది. నిజానికి ఇప్పటికే ఒక్కొక్క జట్టు కూడా మూడు నుంచి నాలుగు మ్యాచ్లు అలా ఆడుతూ వచ్చింది. అయితే కోల్కతా జట్టుకు ఇది అత్యంత కీలకమైన మ్యాచ్. అయితే ఇటువంటి కీలకమైన మ్యాచ్లో కోల్కతా జట్టు గెలవటం, అలాగే హైదరాబాద్ జట్టుకు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇది కీలకమైన మ్యాచ్. ఎందుకనంటే ఇప్పటి వరకు బాటమ్ ఫైవ్, టాప్ ఫైవ్ ఇలా చూసుకుంటే టాప్ ఫైవ్లో ఉన్న జట్లు వాళ్ళ స్థానాన్ని పదిలంగా ఉంచుకుంటూ ఉంటే కింద పడిపోయిన జట్లు మాత్రం మెరుగుపరుచుకుంటూ ఉండాలి. లేకపోతే ఇక ఈ టోర్నమెంట్ నుంచి వాళ్ళు నిష్క్రమించడం చాలా ఈజీ అయిపోతుంది. అయితే సరే, విషయంలోకి వచ్చినట్టయితే రెండు వందల పరుగులు చేసింది కోల్కతా జట్టు. అయితే ఇక ఆ తర్వాత హైదరాబాద్ జట్టు అయితే నూట ఇరవై పరుగులకు ఆల్అౌట్ అయిపోయి, అంటే ఎనభై పరుగుల తేడాతో ఘోరమైన పరాజయాన్ని చవిచూసింది. కోల్కతా బౌలర్లు అద్భుతంగా రా రాణించారు. ముఖ్యంగా వైభవ్ అరోరా అయితే అదరగొట్టేశాడు. ఈ మ్యాచ్లో ఓటమి తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్ పాట్ కమిన్స్ తమ ఓటమిపై చాలా తీవ్రమైన నిరాశకి గురయ్యి ఏమన్నాడంటే, ఈ మ్యాచ్ మాకు మంచి మ్యాచ్ కాదు. ఎందుకంటే వికెట్ ఆడడానికి బాగుంది, కానీ ఫీల్డింగ్లో మేము చేసిన చాలా తప్పులు, చాలా అవకాశాలను మేము కోల్పోవటం, ఈ రెండు మమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టాయి. చివరికి మ్యాచ్ మా చేతుల నుంచి చేజారిపోయింది. వరుసగా మూడు పరాజయాలు జట్టుకు మంచిది కాదు. ఇది మమ్మల్ని చాలా ఎక్కువగా కృంగ తీసేసింది అని చెప్పాడు. ఈ మ్యాచ్లో ఏం తప్పు జరిగిందనే ప్రశ్నకు కమిన్స్ సమాధానం ఇస్తూ, జట్టు ఫీల్డింగ్ బలహీనంగా ఉంది, బౌలింగ్ పర్వాలేదు, కానీ కొన్ని క్యాచ్లు దారుణంగా మిస్ అయ్యాం. దానివల్లే ఊహించని ఫలిత ప్రతిఫలితం వచ్చింది. ఇక యాడమ్ జంపాను మేము ఆడించకపోవటం కూడా మా ఓటమికి కారణం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే యాక్చువల్లీ బంతి పిచ్పై తిరగకపోవడంతో మేము మూడు ఓవర్లు మాత్రమే స్పిన్ బౌలింగ్ చేశామని ఈ చేశామని లేకపోతే యాడమ్ జంపాకు అందుకనే దానికోసమే అవకాశం ఇవ్వలేదని, అది కానీ మమ్మల్ని చాలా ఎక్కువగా నష్టపరిచిందని చెప్పాడు. అంతేకాకుండా ఈ ఓటమి నుంచి మేము నేర్చుకుంటాం కానీ ఎక్కువగా ఆలోచించమని, మాకు బాగా తెలిసిన మైదానంలో తదుపరి మ్యాచ్ ఆడతామని చెప్పాడు. ఇలాగా ఓటమి నుంచి మేమేమీ ఆలోచించము, మా తప్పులు ఉన్నాయి కానీ మేము సరిదిద్దుకోము అంటే మాత్రం హైదరాబాద్ జట్టు చాలా పెద్ద మూల్యాన్ని చెల్లించుకోవాల్సి ఉంటుంది.